బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. Call six three double six triple three triple four.
అన్న, ప్రస్తుతం ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు ఇక్కడ?
ఇక్కడ ఖచ్చితంగా గెలుపు ఆల్రెడీ గోపీనాథ్ గారిది అయిపోయింది. ఈసారి ఆయన మరణ తన మరణానంతరం వాళ్ళ మిసెస్ సునీత గారు ఖచ్చితంగా గెలవబోతున్నారు. ఇక్కడ జనరల్ పబ్లిక్ లో అందరి నోట్లో తనే ఉన్నది. అదే కాకుండా కాంగ్రెస్ పాలన వద్ద పబ్లిక్ అంతా విసుగు చెంది ఉన్నారు. ఎప్పుడు వాళ్ళకి అవకాశం వస్తే బీఆర్ఎస్ ని గెలిపించి వాళ్ళ వ్యతిరేకత చూపించాలని రెడీగా ఉన్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి జూబ్లీహిల్స్ ఓటర్స్.
కాంగ్రెస్ నుంచి గట్టి పోటీ ఉండబోతుందంటారా సునీత గారికి?
మాకు మాకు సంబంధించిన వరకు అయితే పెద్ద పోటీ ఉండకపోవచ్చు. ఏదున్నా కూడా ఖచ్చితంగా సునీత మేడం గారు గెలుస్తున్నారు. కాంగ్రెస్ నుంచి పెద్ద ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు తీసుకొచ్చిన ఒక హైడ్రా ఏదైతే ఉన్నదో ఆ హైడ్రానే వాళ్ళ వాళ్ళ పాలిట ఒక బ్రహ్మాస్త్రంలా మారుతున్నది, భస్మాసురాస్త్రంలా మారుతున్నది. వాళ్ళ తలపైన వాళ్ళే చేయబెట్టుకున్నట్టుగా అయిపోయింది. పబ్లిక్ అందరి వాళ్ళ ఎవరిని ముట్టుకున్నా కూడా ఎప్పుడు మా ఇల్లు కూల్స్తారన్న భయంతో బిక్కు బిక్కుమని బతుకుతున్నారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఎప్పుడు బుద్ధి చెప్పాలని చూస్తున్నది పబ్లిక్ అంతా.
సో గోపీనాథ్ గారు ఉన్నప్పుడు పరిపాలన ఎట్లా ఉంటుంది ఇక్కడ జూబ్లీహిల్స్?
గోపీనాథ్ గారు చాలా సౌమ్యుడు. ఆయన ఎవరి దగ్గరికైనా సరే మహిళల పట్ల కానీ, మతాలకు కానీ, కులాలకు కానీ అతీతంగా అందరినీ హక్కులు చేర్చుకొని పార్టీ ప్రభుత్వం ఇచ్చే కానుకలు ప్రోగ్రామ్సే కాకుండా తన వంతు పర్సనల్గా కూడా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో కానుకలు ఇచ్చి ఇలా ప్రజల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయారు.
అంటే మామూలుగా సానుభూతితో నోట్లు పడతాయి అంటారా, లేదా లేకుంటే నిజంగా ఆమె అభివృద్ధి చేస్తా నోట్లు పడతాయి?
ఆయనకున్న ఇప్పుడు సానుభూతి లే సానుభూతి అనేది కాదు. ఫస్ట్ థింగ్ మనం ఒకటి చూసుకోవాల్సింది, ఆయన మూడు సార్లు ఇక్కడ ఎమ్మెల్యే, మూడు సార్లు సిటీ సరౌండింగ్స్ లో ఎమ్మెల్యే అనడం అనేది, ఎమ్మెల్యే కావడం అనేది మామూలు మాట కాదు. పబ్లిక్ లో ఆయన పైన ఎంత నమ్మకం ఉంటే ఆయన మూడు సార్లు ఎన్నుకుంటారు. సో ఆయన పైన సానుభూతి ఉన్నది, పార్టీ పైన కూడా ఖచ్చితంగా అభిమానం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత కూడా భయంకరంగా పెరిగిపోయింది. ఇవన్నిటిని చూసుకుంటే ఖచ్చితంగా మా బీఆర్ఎస్ అభ్యర్థి సునీత గారు గెలుస్తున్నారు.
అంటే ప్రస్తుతం అధికారంలో కాంగ్రెస్ ఉంది కదా, ఇక్కడ కాంగ్రెస్ వస్తే బెటర్ అని కొంతమంది అంటున్నారు, దాని గురించి ఏం చెప్తారు?
మీరు కాంగ్రెస్ వస్తే బెటర్ అని మీరు అనుకుంటున్నారు, కానీ పబ్లిక్ లో ఉన్న వాయిస్ ఏంటంటే కాంగ్రెస్ కి ఎప్పుడు బుద్ధి చెప్దామా, ఎప్పుడు అవకాశం దొరికితే వాళ్ళ మా వ్యతిరేకత చూపించుకుందామని మేము చూస్తున్నాము. పబ్లిక్ వాయిస్ గా నేను మాట్లాడుతున్నాను. ఎప్పుడు అవకాశం దొరికితే వాళ్లకు వ్యతిరేకంగా ఓటేసి మా వ్యతిరేకతను చూపించుకో చూపించాలని మేము వెయిట్ చేస్తాం.
సో ప్రస్తుతం రెండు సంవత్సరాల కాంగ్రెస్ పాలన ఎట్లా ఉందంటే ఏం చెప్తారు?
రెండు పా రెండు సంవత్సరాల పా పాలనలో దాదాపుగా ఒక యాభై సంవత్సరాలు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినాము.
ఈ రెండు సంవత్సరంలో కావాల్సిన డిస్ట్రక్షన్ ఆల్రెడీ జరిగిపోయింది. ఇక మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది నెక్స్ట్ ప్రభుత్వం వస్తే.
కానీ బీఆర్ఎస్ ఏం చేయలేదు, మేము వచ్చినాకనే అన్ని చేస్తున్నామని వాళ్ళు అంటున్నారు. దాని గురించి
బీఆర్ఎస్ ఏం చేయలేకపోతే ఇవాళ రోడ్డు వ్యవస్థ చూసుకోవచ్చు, స్ట్రాటజిక్ నాలా వ్యవస్థ చూసుకోవచ్చు. పబ్లిక్ లో ఎక్కడ చూసినా కూడా అప్పట్లో ఉన్న చిన్న చిన్న ఎట్లా అంటే ఇప్పుడు పెన్షన్స్ కానీ, మళ్ళా రైతు భరోసా, రైతు బీమా లాంటివి, ఓకే, మన రైతు బంధు లాంటివి, ఇట్లాంటి ప్రోగ్రామ్స్, ఇట్లాంటి పాలసీస్ ఎన్నో కేసీఆర్ గారు తీసుకొచ్చి అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండింటిని కూడా ఒక బ్యాలెన్స్డ్ పద్ధతిలో తీసుకెళ్ళినారు. కాబట్టి పబ్లిక్ ఇప్పటి కూడా మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నారు.
ప్రజలు మళ్ళీ బీఆర్ఎస్ వైపు చూస్తున్నారంటారా?
ఖచ్చితంగా బీఆర్ఎస్ వైపే చూస్తున్నారు.
సో ఇక్కడ ప్రస్తుతం బీ బీజేపీ పరిస్థితి ఎలా ఉంది?
బీజేపీని అసలు ఇక్కడ ఉంటుంది, దాని ఉనికి ఉందని కూడా మేము అనుకోవట్లేదు. ఎందుకంటే ఇప్పుడు కేంద్రంలో గతం పన్నెండేళ్ల నుంచి ఉన్నారు వాళ్ళు. మనకు తెలంగాణ యాజ్ స్టేట్ మనకు చేసింది ఏమున్నది ఒకసారి మనం ఆత్మవిమర్శన చేసుకోవాలి. మనం ఎంతమందిని ఎంపీలను అందించినాం, సెంట్రల్ మినిస్టర్లు ఉన్నారు మనకి ఇక్కడ ఇద్దరు, వాళ్ళు ఏం తెచ్చారు ఇంతవరకు మన స్టేట్కి కానీ మన సిటీకి కానీ? ఒకసారి చూస్తే మరి బీజేపీకి ఓటేయాలా ఓటేయద్దా అని ఒకటి. రెండోది, ఇది కేవలం ఖచ్చితంగా జరిగేది రాష్ట్ర స్థాయి ఎన్నికలు. ఇక్కడ మనం ఖచ్చితంగా ప్రధానంగా కూడా బీఆర్ఎస్ కి ఉంటే ఉంటే ఏమన్నా కొన చివర కాంగ్రెస్ గురించి ఆలోచించాలి కానీ బీఆర్ఎస్ గురించి ఆలోచించాల్సిన పరిస్థితులు పబ్లిక్ లేవలేరు అసలు.
అంటే ఇప్పుడు బీజేపీ క్యాండిడేట్లు వాళ్ళు ఏమంటారు అంటే అప్పుడు బీఆర్ఎస్ చేయలేదు, ఇప్పుడు కాంగ్రెస్ ఏం చేస్తలేదు, మేమే చేస్తామని వాళ్ళు.
ఇప్పుడు బీజేపీ చెప్తున్నది అప్పుడు బీఆర్ఎస్ చేయలేదు, ఇప్పుడు అసలు వాళ్ళు చేసింది ఏముందని నేను అంటున్నా. పన్నెండు ఏళ్ళ నుంచి కేంద్ర ప్రభుత్వంలో ఉండి మన రాష్ట్రానికి చేసింది ఏముందని నేను అంటున్నాను. ఇద్దరు మినిస్టర్, సహాయ మినిస్టర్ హోదాలో ఉన్నారు, వాళ్ళు చేసింది ఏముందని నేను అంటున్నాను.
సో మెజారిటీ బీఆర్ఎస్ వైపే చూస్తున్నారంటారు.
ఖచ్చితంగా బీఆర్ఎస్ వైపే చూస్తున్నారు. ఇప్పటికి కూడా ప్రజలందరూ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని, ఎంత తొందర అయితే అంత తొందర ఆ ఓటింగ్ డే రావాలని, వచ్చిన రోజు ఒత్తుడే గుద్దుడే, కాంగ్రెస్ ఓడగొట్టుడే, బీఆర్ఎస్ జెండా మళ్ళీ ఎగరేసుడే.